Hi friends, welcome to M R Tailors. ఈ వీడియోలో వచ్చేసి మీకు శారీలో ఉంచిన బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి శారీలో నుంచి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. క్రాస్లు అది లేకుండా ఈ బ్లౌజెస్ అయితే నేను రెండు బ్లౌజులు ఒకేసారి అయితే కట్ చేశాను. ఈ బ్లౌజెస్ కటింగ్ వీడియో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూసేయండి. కావాలనుకుంటే చాలా క్లియర్గా ఉంటుంది కటింగ్ అనేది. ఇప్పుడు శారీలో నుంచి బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. క్రాస్ అది వస్తుంది కదా మనకు, క్రాస్ లేకుండా ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఆల్రెడీ మీకు టైలరింగ్ వచ్చిన వాళ్ళైతే మీకు అంటే మీకు తెలుస్తుంది, రాని వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మీరు ఇలా శారీను ఒకసారి చూడండి, బాగా గమనిస్తే మీకు లైన్ అది ఒక అంటే ఒక వైపుకు వెళ్ళినట్టుగా కనిపిస్తుంది, కొంచెం క్రాస్ అనేది తెలుస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఇటువైపు నుంచి కట్ చేస్తున్నాను. క్రాస్ ఎటువైపు వెళ్తుందో మనం చూసుకొని కొంచెం ఒక దగ్గర కట్ చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. చూడండి, నేను ఇక్కడ కట్ చేస్తే ఇలా లెఫ్ట్ సైడ్ వరకు అంటే లెఫ్ట్ వైపుకు వెళ్తుంది చూడండి, అలా క్రాస్గా అయితే వస్తుంది మనకు. అలా క్రాస్ వచ్చినప్పుడు మనం శారీని పీకో చేసినా కానీ మనం ఫోల్డింగ్ వేసినప్పుడు కొన అనేది క్రాస్గా వెళ్తుంది. అలా లేకుండా మనకు స్ట్రేట్గా రావాలి అంటే ఇలా మనము ఒక పోగు అనేది ఇక్కడ నేను గుంజుతున్నట్టుగా ఒక పోగు అనేది ఇలా గుంజి మనం కట్ చేసుకుంటే ఏమవుతుందంటే శారీ అనేది క్రాస్ అది లేకుండా స్ట్రేట్గా అయితే వస్తుంది. చూడండి, మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా, ఇక్కడ నుంచి కొంచెం కొంచెంగా క్రాస్గా ఇలా లెఫ్ట్ వైపుకి అయితే వెళ్ళింది. ఇలా మీరు ఒకసారి శారీని ఒకసారి గమనించండి. గమనిస్తే ఎటువైపు కట్ చేస్తే ఎటువైపు వెళ్తుంది, స్టే అంటే స్ట్రేట్గా ఎలా వస్తుంది అనేది ఒకసారి గమనించండి. ఒకటికి రెండు సార్లు మీరు గమనించినట్టయితే మీకు అర్థమవుతుంది. ఇలా మీరు ఒకసారి గమనించుకొని కట్ చేసుకుంటే స్ట్రేట్గా అయితే వస్తుంది. చూడండి, మనకి ఇక్కడ ఎంత క్రాస్ అనేది వెళ్తుందో మీకు. మనం ఇదే విధంగా మనం ఇక్కడ ఎల్లో కలర్ లైన్ ఉంది కదా, అంటే బ్లౌజ్ది, అలా కట్ చేసామనుకోండి శారీ ఫోల్డింగ్ వేసినప్పుడు మనకు క్రాస్ వస్తుంది. శారీ కట్టుకున్నప్పుడు కూడా మనం చెక్కుకుంటాం కదా, అది క్రాస్ అనేది వెళ్తుంది. ఇలా నేను చెప్పినట్టుగా మీరు శారీలో బ్లౌజ్ తీసేటప్పుడు కానీ కొంగులు పీకో చేసేటప్పుడు కానీ నేను చెప్పినట్టుగా ఒక దగ్గర కొన అనేది కట్ చేసి మీరు పోగు అనేది లాగారంటే మనకు క్రాస్ అది లేకుండా స్ట్రేట్గా అయితే వస్తుంది. చూడండి, ఇక్కడ మీకు శారీ కొంగు కూడా అంటే చెక్కేది కూడా చూపిస్తున్నాను మీకు వన్ సైడ్ అనేది. ఈ విధంగా చేస్తే మీరు స్ట్రేట్గా అయితే వస్తుందండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ టిప్ అనేది యూజ్ అవుతుందని చెప్పేసి చెప్తున్నాను. ఇప్పుడు కొంగు వైపు కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనము ఈ విధంగా వేసుకుంటే మనకు చూడండి వైట్ లైన్ అనేది ఎక్కడుందో ఆ వైట్ లైన్ చూసుకుంటూ మనం కట్ చేసామంటే శారీ అనేది క్రాస్గా అయితే వెళ్తుంది. ఇక్కడ నేను లాగుతున్నట్టుగా ఇలా మీరు ఒక్క పోగు అనేది తీసుకొని పోగు లాగితే మీకు ఎటువైపు వెళ్తుంది అనేది తెలుస్తుంది.
అలా పోగు లాగి మీరు దాన్ని బట్టి కట్ చేశారంటే స్ట్రేట్గా అయితే వచ్చేస్తుంది క్లాత్ అనేది. ఇలా ఇక్కడ నేను లాగుతున్నట్టుగా ఈ విధంగా చూడండి ఎంత క్రాస్ అనేది వెళ్తుందో. ఇక్కడ నేను కొన దగ్గరే లాగాను కదా, చూడండి ఇక్కడ లైన్స్లోకి వెళ్తుంది ఆ లైన్ అనేది. ఇంకొక సైడ్ కూడా లాగి చూపిస్తాను చూడండి. ఇంకొక సైడ్ లాగితే ఇటువైపు అనేది రాదు, ఎందుకంటే అటు నుంచి ఇటు క్రాస్ అంటే ఇటు నుంచి అటువైపు క్రాస్గా ఉంది కాబట్టి మనకు రాదు. మీరు ఒక్క దగ్గర కొన అనేది కొంచెము పోగు అనేది లాగి చూసారంటే మీకు ఎటువైపు క్రాస్ ఉందనేది తెలుస్తుంది. దాన్ని బట్టి మీరైతే కట్ చేసేసుకోండి. నేను ఇక్కడ నుంచి అయితే ఇక్కడ కొన దగ్గర నుంచే లాగాను కదా చూడండి. ఇలా నేను ఇక్కడ ఏ విధంగా కట్ చేస్తున్నానో అదే విధంగా అయితే మనకు క్రాస్ అయితే ఉంది. మీరు ఇలా ఈ చిన్న టిప్ అనేది ఫాలో అవుతూ మీరు శారీ కొంగులు అయితే ఈజీగా కట్ చేసుకోండి. బ్లౌజ్ కూడా మనకు అంటే మనం బ్లౌజు దాని ప్రకారం కట్ చేసామంటే బ్లౌజ్ కూడా కొన్నిసార్లు క్రాస్ వస్తుంది, మనకు బ్లౌజ్ కూడా సరిపోదు బ్లౌజ్ స్టిచ్ చేసుకోవడానికి. కాబట్టి ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా మీరు లాస్ట్ వరకు అయితే కట్ చేసుకుంటే చూడండి ఇలా క్రాస్ అనేది ఈ విధంగా అయితే వచ్చింది. ఇక్కడ కొన దగ్గర ఎంత ఉందో అంటే మనం కట్ చేస్తారంగా ఎటు ఎంత వచ్చింది అనేది క్లాత్ అనేది చూడండి క్రాస్ అనేది. ఇలా ఈ విధంగా మీరు కటింగ్ అయితే చేసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ని కట్ చేసి చూపిస్తానండి. అంటే నేను లైనింగ్ కట్ చేశాను కదా, ఆ లైనింగ్ పీసును వేసి మెయిన్ క్లాత్ అనేది కట్ చేస్తాను. అతుకులు అవి లేకుండా మనము ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ బ్లౌజెస్ కటింగ్ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మనం శారీలోంచి కట్ చేసాం కదా, ఆ బ్లౌజ్ని అయితే ఇక్కడ ఈ విధంగా కొనాలనేది మనకు ఆపోజిట్లో ఇక్కడ బార్డర్ అనేది ఒక అంటే రెండు వైపులా బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ అనేది రెండు వైపులా సేమ్గా అయితే ఉంది చూడండి. అంటే ఒకే సైజ్ అయితే ఉంది. ఇలా ఒకే సైజు ఉన్నప్పుడు మనము ఏ విధంగా కట్ చేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడ ఇలా మనం ఫోల్డింగ్ వేసుకొని కూడా అంటే డిజైన్ అది అనేది లేకుంటే మనం ఏం చేయాలంటే ఇక్కడ నేను ఫోల్డింగ్ వేసినట్టుగా ఒకవైపు బార్డర్ వేసి కట్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఇలా అంటే ఒకవైపు బార్డర్ వేసి అయితే కట్ చేయొచ్చు. ఇక్కడ నాకు పొడు పొడుగా లైన్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఇక్కడ నేను ఒకవైపున హ్యాండ్స్ అయితే ఇలా వేసి అయితే కట్ చేయట్లేదు. మనకు మళ్ళీ బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కూడా మనకు లైన్స్ హ్యాండ్స్కి ఇలా వచ్చాయో ఇక్కడ కూడా మనకు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కూడా అదే విధంగా రావాలి కాబట్టి నేనైతే ఈ విధంగా కట్ చేయట్లేదు. మీరు డిజైన్ అలా లైన్స్ ఏమైనా లేకుండా ఉంటే ఇక్కడ నేను పెట్టినట్టుగా ఈ విధంగా పెట్టి తర్వాత మిగిలిన క్లాత్లో బ్యాక్ ఫ్రంట్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్ చేసేదానికి లైన్స్ ఉన్నాయి చూడండి, మీకు గమనిస్తే అర్థమవుతుంది. కాబట్టి నేను దేనికదైతే సపరేట్గా అయితే కట్ చేస్తున్నాను. ఇలా ఇక్కడ ఫస్ట్ వేసినట్టుగా ఈ విధంగా రెండు మడతలుగా అయితే వేసేసుకోండి. ఇలా రెండు మడతలుగా వేసుకున్న తర్వాత ఇక్కడ మనము బ్యాక్ పార్ట్ అయితే పెట్టేసుకుందాము. హ్యాండ్స్ కోసం క్లాత్ వదిలేసి బ్యాక్ పార్ట్ని పెట్టుకొని కట్ చేసుకోండి.
ఇలా బ్యాక్ పార్ట్ని వేసిన తర్వాత ఈ విధంగా చూడండి, ఇక్కడ మనకు రెండు హ్యాండ్స్ ఇక్కడే తీసామంటే మనకు సైడుకు జాయింట్లు అయితే పడతాయి. అలా జాయింట్లు లేకుండా ఉండాలి అంటే మనము బార్డర్ ఒకే విధంగా ఉన్నప్పుడు ఇలా ఇక్కడ నేను పెట్టినట్టుగా ఇక్కడ ఒక హ్యాండ్, మళ్ళీ ఇంకొక సైడు ఇంకొక బార్డర్ ఉంటుంది కదా, అటువైపు ఒక హ్యాండ్ పెట్టుకుంటే మనకు జాయింట్లు అది లేకుండా, అంటే కొంచెం లావుగా ఉన్న వాళ్ళకైనా సరే మనకు జాయింట్లు అది లేకుండా ఫ్రీగా అయితే కట్ చేసుకోవచ్చు. స్టిచ్ చేసేటప్పుడు కూడా మనకు వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఇక్కడ బ్యాక్ పార్ట్ హ్యాండ్ అనేది పెట్టాను కదా, ఈ ఫ్రంట్ పార్ట్ని తీసుకొని కూడా ఈ విధంగా ఇలా క్రాస్గా అయితే వేసేసుకోండి. క్రాస్గా వేసిన తర్వాత అటువైపున ఇంకా ఉంది కదా బార్డరు, ఆ బార్డర్ వచ్చిన ప్లేస్లో మనము ఈ బార్డర్ ఉన్న ప్లేస్లో ఇంకొక హ్యాండ్ని వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇది వేసినట్టుగా నేనైతే ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి. మీకు ఆల్రెడీ ఈ టిప్ తెలిసినట్టయితే పర్వాలేదు, కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని మాత్రమే నేను ఈ టిప్ అనేది చెప్తున్నాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు టైలరింగ్ చేసేటప్పుడు చిన్న చిన్న పొర పొరపాట్లు అనేది జరుగుతూ ఉంటాయి. అలా జరిగినప్పుడు మనకు తర్వాత అంటే టెన్షన్ పడతాం కదా, అయ్యో ఇలా చేశానే అని చెప్పేసి. అలా టెన్షన్ అది లేకుండా మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఒకటికి రెండు సార్లు అయితే బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఆలోచించి కట్ చేయాల్సి ఉంటుంది. శారీలో వచ్చిన బ్లౌజ్ని ఎలా పడితే అలా కట్ చేసుకున్నామంటే మనం తర్వాత ఆలోచించినా అది రాదు కదా. కాబట్టి ఫస్టే ఒకటికి రెండు సార్లు అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఆలోచించి కట్ చేసుకోండి. ఇప్పుడు ఇంకా మిగిలిన క్లాత్ ఉంది కదా ఇటువైపున బార్డరు, దీంట్లో ఇంకొక హ్యాండ్ అయితే తీసుకుంటే మనకు అతుకులు అవి లేకుండా ఈజీగా వర్క్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఫాస్ట్గా కూడా వర్క్ అనేది మనకు అవుతుంది. స్టిచ్చింగ్ చేసేటప్పుడు అతుకులు అది లేకుంటే బ్లౌజ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది కదా. చూడండి, ఇంకొక హ్యాండ్ కూడా ఇక్కడ అయితే తీసేసుకున్నాను. ఇంకా మిగిలిన క్లాత్లో మనం క్రాస్ బెల్ట్ అది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఈ క్లాత్ ఉంది కదా, దీంట్లో క్రాస్ బెల్ట్ కట్ చేసుకుంటే మనకు బ్లౌజ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇలా ఈ విధంగా పెట్టి కట్ చేసేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కావాలి అనుకుంటే, ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ అయితే చేయండి. Thank you for watching.